అందరికీ షలోం. ఈ సమయంలో ఇశ్రాయేలీయులు ఎప్పుడు నూతన సంవత్సరాన్ని జరుపుకుంటారు అనే విషయం గురించి తెలుసుకుందాం. మనకందరికీ తెలిసిందే, ఈ సివిలియన్ వరల్డ్లో అందరూ కూడా గ్రెగారియన్ క్యాలెండర్ ప్రకారం జనవరి 1వ తారీఖున మనం నూతన సంవత్సరాన్ని జరుపుకోవడం జరుగుతుంది. కానీ ఇశ్రాయేలీయులు అలా కాదు. వారు బైబిల్ ప్రకారం వారుకున్న జూయిష్ క్యాలెండర్ని బట్టి వారి నూతన సంవత్సరం వేరేగా ఉంటుంది. ఈ కామన్ క్యాలెండర్కి సంబంధం లేకుండా వాళ్ళకి ప్రత్యేకించి హీబ్రూ క్యాలెండర్ ఉంది. వాళ్ళకి మొత్తం 4 రకాల నూతన సంవత్సరాలు ఉన్నాయి. మీరు విన్నది నేను చెప్తుంది కూడా కరెక్టే. అంటే ఈ యొక్క 4 రకాల నూతన సంవత్సరాలు అనేది ఒక్కొక్కటి ఒక్కొక్క దానికి పర్పస్ ఉందన్నమాట. అయితే ఈ నాలుగిట్లో ఒకటి మాత్రం ప్రధానమైనది అనమాట. ఫస్ట్ది ఏంటంటే న్యూ ఇయర్ ఫర్ ట్రీస్ అనమాట. అంటే చెట్లకు సంబంధించినటువంటి నూతన సంవత్సరం లేదా యాన్యువల్ ఇయర్ అని చెప్పవచ్చు. ఇది జనవరి ఆ టైంలో వస్తుంది. రెండవది వచ్చి new year for kings and festivals అనమాట. అంటే రాజులు పరిపాలనా కాలానికి సంబంధించి లేదా పండుగలు నియామక కాలాలకు సంబంధించి ఒక న్యూ ఇయర్ ఉంటుంది. ఇది మార్చి ఏప్రిల్లో వస్తుంది అనమాట. అంటే పస్కా పండుగ చేసుకునే టైంలోను. అలా మూడవది వచ్చి న్యూ ఇయర్ ఫర్ ఇయర్స్ అనమాట. అంటే సంవత్సరాలకు సంబంధించినటువంటి నూతన సంవత్సరం అనమాట. దీనినే హెడ్ ఆఫ్ the year అని కూడా అంటారు. హీబ్రూలో రోష్ హషనా అంటారు అనమాట. హెడ్ ఆఫ్ the year అనమాట. అంటే సంవత్సరాలకి నూతన సంవత్సరం అనమాట. ఇది ఎవ్రీ ఇయర్ యాన్యువల్గా జరుపుకుంటూ ఉంటారు. ఇదే ప్రధానమైనటువంటిది. ఆ తర్వాత new year for animal tithes అనమాట. అంటే పశువులకు సంబంధించి దశమభాగం ఇచ్చేటువంటిది ఒక న్యూ ఇయర్ అనమాట. మనం ఆదికాండంలో చూసినట్లయితే దేవుడు ఏంటంటే మొదటి 5 రోజులు ఈ సృష్టిని అంతటిని చేసి 6వ రోజున ఆదామును హవ్వను సృజిస్తారన్నమాట. ఈ 6వ రోజునే నూతన సంవత్సరంగా హెడ్ ఆఫ్ the ఇయర్గా రోష్ హాష్నాగా ఇశ్రాయేలీలు జరుపుకుంటారన్నమాట. మొదటి 5 రోజులని ఒక ప్రిపరేషన్గా భావిస్తే 6వ రోజున మాత్రమే ఆదాము హవ్వలు సృజించబడి ఈ సృష్టి సంపూర్ణమైంది కాబట్టి 6వ రోజునే వీళ్ళు నూతన సంవత్సరంగా జరుపుకుని హెడ్ ఆఫ్ the ఇయర్గా భావిస్తారన్నమాట. అలాగే లేవీ కాండంలో 23 అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే లేవీకాండం 23వ అధ్యాయము 24వ వచనం, నీవు ఇశ్రాయేలీయులతో ఇట్లనుము, 7వ నెలలో మొదటి దినము మీకు విశ్రాంతి దినము, అందులో జ్ఞాపకార్థ శృంగధ్వని విన్నప్పుడు మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను. అంటే ఈ 7వ నెల అంటే తీశ్రే అంటారనమాట. తీశ్రే. ఈ తీశ్రే మాసంలో 1వ దినమును వారు న్యూ ఇయర్గా రోష్ హాషనాగా జరుపుకుంటారు. ఈ రోష్ హాషనా రోజున ఇశ్రాయేలీయులకు ప్రత్యేకించి ఆజ్ఞలు అనేవి ఇవ్వబడినవి. వారు ప్రత్యేకించి ప్రత్యేకమైన ప్రార్థనలు చేయటం, ఆజ్ఞలను అనుసరించడం అవి చేస్తూ ఉంటారు. మరి రోష్ హాషనా ఈ 2025 సంవత్సరంలో ఎప్పుడు వచ్చిందంటే సెప్టెంబర్ 23వ తారీఖున వచ్చింది రోష్ హాషనా. వారు సెప్టెంబర్ 23 అంటే సెప్టెంబర్ 22వ తారీఖు సాయంత్రం నుంచి సెప్టెంబర్ 24 సాయంత్రం వరకు కూడా ఈ న్యూ ఇయర్ని వారు జరుపుకుంటారు. ప్రత్యేకించి ఈ 3 రోజులు ప్రార్థనలు అవి చేస్తుంటారు అన్నమాట. వారి కోసమే కాదు, ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల గురించి వారు ప్రార్థనలు చేయటం చేస్తుంటారు అన్నమాట. ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని దేశాల కొరకు వారు ప్రత్యేకించి వారి యొక్క అనుదిన ప్రార్థనలో ప్రతిరోజు నిత్యం చేస్తూ ఉంటారన్నమాట. ఈ విషయం అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. అందరికీ షలోం.